అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూలై మూడో తారీఖు గురువారం రోజున మేష రాశి వారికి ఒక వ్యక్తి వల్ల చిక్కుల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా అయితే వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకు అంటే ఆ వ్యక్తి ఎవరు, అలాగే ఆ వ్యక్తి నుండి ఎలాగ బయటపడాలి, అసలు ఏ వ్యక్తి వల్ల చిక్కుల్లో పడబోతున్నారు అనేటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల ఈ వ్యక్తులు ఎలా ఉంటారు అంటే కనుక వారు చాలా మంచి వ్యక్తులు, చాలా ధైర్యంగా ఉంటారు. కానీ వీరు అగ్నితత్వమైనటువంటి రాశిగా ఉండడం వలన ఈ రాశి వారు చాలా కోపంతో ఉంటారు. మొండితనం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు చాలా అంటే చాలా మొండిగా ప్రవర్తిస్తుంటారు. ఎవరికి కూడా అస్సలు కూడా వినరు. వీరి పట్టు వీరిదే అని అంటారు. వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. కానీ వీరు ఏదైనా నిర్ణయం తీసుకున్న కోపంతో ఆవేశంలో తీసుకోవడం వలన సమాజంలోని వీరికి ఉన్నటువంటి మంచి పేరు, ప్రతిష్ట, గౌరవ మర్యాదలను కూడా కోల్పోతూ ఉంటారు. అయితే వీరికి ఉన్నటువంటి మంచి పేరు, ప్రతిష్ట, గౌరవాన్ని పాడు చేయడానికి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అంటే చాలామందికి కూడాను వీరు అంటే నచ్చదు. వీరిని వీరి యొక్క మంచితనాన్ని చూసి ఓర్చుకోలేరు. ఎందుకు అంటే వీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేరు అన్నటువంటి వ్యక్తులు చాలామంది కూడా ఉన్నారు. వీరికి జాతక రీత్యా కూడా చూసుకున్నా కూడా లేదా వీరి యొక్క వ్యక్తిత్వ పరంగా చూసుకున్నా కూడా వీరికి చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. కానీ ఈ వ్యక్తులు ఎప్పుడూ కూడా ఎదుటి వారి మంచిని ఆలోచిస్తుంటారు. కొన్నిసార్లలో మొండిగా అంటే అతి మొండిగా ప్రవర్తిస్తుండడం వల్ల వీరికి సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. అతి మొండితనం వల్ల కూడా వీరు జీవితంలోనే ఎదగలేరు. ఒకవేళ వీరు ఎదగాలి అని చూసినా సరే వీరి చుట్టూ ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు వీరిని ఎదగనివ్వకుండా ఏదో ఒక రకంగానైతే అడ్డుపడుతూనే ఉంటారు. ఆ ఆటంకాలు అనేటివి సృష్టిస్తూనే ఉంటారు. వీరి పక్కనే ఉంటారు కానీ శత్రువులు కనిపించరు. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అంటే చాలా సమస్యలు అయితే వస్తాయి. చిన్న వయసులో నుండే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చాలా దగ్గరగా నుండి చూడడం వల్ల సమస్యలు అనేటివి ఏమిటి, ఆ యొక్క సమస్యలు అనేటివి ఎలా పరిష్కరించుకోవాలి అనేటువంటి దానిపైన కూడా అవగాహన అయితే కలిగి ఉంటారు. వీరు అతి చిన్న వయసులో నుంచే కూడా చాలా కష్టపడి వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా తెచ్చుకుంటూ ఉంటారు. ఇక వీరు ఎన్నో కష్టాలనైతే ఎన్నో సమస్యలనైతే అనుభవించి వీరికంటూ ఒక గుర్తింపు అనేది పొందుతారు. సమాజంలో కూడా వీరికంటూ ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. కానీ వీరు ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవిస్తూనే ఉంటారు. ఒక కష్టం తీరింది అని అనుకునే లోపే మరొక కష్టం అయితే రావడం అయితే కానీ, ఒక కష్టం నుంచి విముక్తి పొందాము అని చెప్పి అనుకునే లోపే మరొక సమస్య అయితే వచ్చి పడడం కానీ, ఇలా సమస్యల వెనకాల సమస్యలు వచ్చి పడుతూనే ఉంటాయి. వీరికి ఆర్థిక కష్టాలు, అలానే కుటుంబ సమస్యలు, ఇలా వ్యాపారంలో సమస్యలు. వీరు ఒకవేళ జాబ్ చేస్తున్నట్లయితే కనుక జాబ్ పరంగా కూడా సమస్యలు అనేటివి వస్తూనే ఉంటాయి. ఇలా కష్టాలు సమస్యలు అనేటివి అనేక రకాలుగా వీరిని బాధ పెడుతూనే ఉంటాయి. అనేక రకాల సమస్యలు అనేటివి పీడిస్తూనే ఉంటాయి. కనుక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా చాలా సమస్యలను అయితే ఎదుర్కొని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. అయినా సరే వీరు ఎదిగిన మంచిగా సంపాదిస్తున్నా సరే ఇంకా వీరి చుట్టూ వీరిని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు వీరి చుట్టూనే ఉంటూ వీరిని ఏదో ఒక రకంగా కూడా సమస్యల్లో పడేయాలని, సమస్యలో ఇరికించుకోవాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఇక అలానే ఈ ఇలాంటి వ్యక్తుల వల్ల మీకు చాలా ప్రమాదం అయితే ఉంటుంది. అందువల్ల అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలి. అయితే మిమ్మల్ని ఏదో రకంగానైతే అంటే మీరు ఎదుగుతూ ఉంటే డబ్బు పరంగా కూడా నష్టం చేయాలని చెప్పి వారు మీకు శత్రువుల్లాగా కనిపించరు, మీ పక్కనే ఉంటారు. నిజానికి వారు ఒకవేళ మీరు బిజినెస్ చేస్తున్నట్లయితే కనుక అందరూ అని కాదు, కొంతమంది ఉండవచ్చు. మీకు బిజినెస్లో పార్ట్నర్గా కూడా అంటే మిమ్మల్ని నష్టపరచాలి అని చెప్పేసి ఏదో ఒక రకంగానైతే మీ నుంచి డబ్బుని వాళ్ళు లాగాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. అలా ఈ మేషరాశి వారికి కూడా డబ్బు అనేది రాకుండా చేయడం కానీ, డబ్బు అనేది అందకుండా చేయడం కానీ, డబ్బుకు సంబంధించినటువంటి ఏదైనా సరే ఒక సమస్యను సృష్టించాలని చెప్పి ఎదుటి వ్యక్తులు చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులను మీరు పసిగడుతూ ఉండాలి. అలాంటి వ్యక్తులతో సావాసం అస్సలు మంచిది కాదు.
అసలు మంచిది కాదు. ఒకవేళ మీరు ఆపదలో ఉంటే కూడా మీకు ఒక రూపాయి కూడా ఇచ్చి కూడా ఆదుకునేటువంటి కోలేనటువంటి వ్యక్తులు, వారికి ఇవ్వగల స్తోమత ఉన్నా సరే మీకు ఇచ్చి ఆదుకోలేనటువంటి వ్యక్తులు. అంటే మీరు ఆదుకుంటే, మీరు బాగుపడితే వారు చూడలేరు. మీరు ఎలా అయితే చెడిపోతారో, మీరు ఎప్పుడైతే బాధపడతారో అప్పుడే వారు సంతోషంగా ఉండగలుగుతారు. అలానే మీరు కూడా ఆ వ్యక్తులను అధికంగా నమ్ముతారు. ఎందుకు అంటే మీరు ఏవైనా సరే చిన్న చిన్న మిస్టేక్స్ కానీ, తెలుసో తెలియకనో చిన్న చిన్న తప్పులను కానీ చేసినప్పుడు ఇలా కాదు ఇలా అని చెప్పే వ్యక్తులు అసలైన మిత్రులు అని కూడా చెప్పుకోవచ్చు. అలా కాకుండా మీరు చేసేది హండ్రెడ్ పర్సెంట్ నిజమని, మీరు చేసేదే కరెక్ట్ అని చెప్పి మీకు తప్పుదారిలో వెళ్తున్న అదే నిజం అదే కరెక్ట్ అని చెప్పి వ్యక్తులు మీ చుట్టూనే ఉంటే గనక అలాంటి వ్యక్తులను మీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కానీ అలాంటి వ్యక్తులను మీకు అస్సలు కూడా నమ్మకూడదు. అలా మీరు నమ్మడం వల్ల మీకు సమస్యలు అనేటివి వచ్చి పడతాయి. మీరు అలాంటి వ్యక్తులకి తొందరగా ఆకర్షితులు అవుతారు. మీరు ఏ పని చేసినా సరే అది బాగుంది అని చెప్పే అని, అది మంచి అయినా చెడైనా సరే బాగుంది అని చెప్పే వ్యక్తులు ఉన్నారు అంటే, అంటే మీరు పని కాకుండా మీరు ఏదైనా సరే ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నా, మీ లైఫ్కి సంబంధించి రాంగ్ స్టెప్ తీసుకున్నా సరే ఆ స్టెప్ కరెక్ట్ కాదు అని చెప్పి, ఇది కాదు ఇది అని చెప్పే వ్యక్తులకి మీరు దూరంగా ఉంటారు. అవును అది హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పి మీ జీవితాన్ని నాశనం చేయడానికి చూసే వ్యక్తులని మీరు నమ్మి వారితోటే ఫ్రెండ్షిప్ చేయడం వల్ల మీకు జీవితంలో సమస్యలు అంటే మీ జీవితంలో కోలుకునేటువంటి దెబ్బను అంటే దెబ్బ తగులుతుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. అందువల్ల మీరు ఎవరికి కూడా జోక్యం చేసుకొనివ్వకుండా అలానే ఫ్యూచర్ గురించి ఆలోచించి మంచి చెడులని ఆలోచించి మీరు ఇతరులకి మంచి చెప్పేలాగా ఉండాలి తప్ప మీరు మీరే అంటే నాశనం అయితే చేసుకునేలాగైతే మాత్రం అసలు ఉండకూడదు. ఇక ఈ రాశి వారు ఖచ్చితంగా కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకుంటే వీరికి జీవితంలోనైతే ఇంకా కష్టాలు అనేటివి రాకుండా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అయితే ఇలాగైతే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. వీరు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలి. లేదంటే సమస్యలు అయితే చిక్కుకునే వారు అవుతారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు సమస్యలు అనేటివి వెంటాడుతూనే ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదో ఒక రకంగా సమస్యలు అనేటివి ఎదురవుతూనే ఉంటాయి. సమస్యలు అనేటివి వస్తూనే ఉంటాయి. వాటి నుంచి విముక్తి పొందడం కోసం మీరు ఇష్టదైవారాధన చేయాలి. అలానే మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఎవ ఎంత అంటే మీరు కొంచెం మంచిగా మాట్లాడగలిగే వారితో అసలు అతి స్నేహం చేస్తారు. అంటే మీ యొక్క రహస్యాలను చెప్పుకోవడము, అతి త్వరగా ఫ్రెండ్షిప్ అనేది మొదలు పెడుతుంటారు.
అలా కాకుండా వారి గురించి తెలుసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా వారితో స్నేహం చేయడం ఉత్తమమని కూడా తెలుసుకోండి. ఇక తెలుసుకున్నారు కదా మేషరాశి వారు ఎలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలి అని. అలాంటి వ్యక్తులతో చాలా ప్రమాదం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల, దీపారాధన చేసుకునేటప్పుడు వల్ల ఒక ఒక మాల అనేది వేయడం మంచిది. ఒక లవంగం కానీ దీపారాధన నూనెలో వేయడం, ఇవన్నీ చేయడం వల్ల కూడా ఏమవుతుందంటే మీకున్న జాతక దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో దుష్ చెడు శక్తి అనేది ఎప్పుడు కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. పాజిటివ్ వెబ్ వెబ్స్ అనేది వస్తుందన్నమాట. అంతేకాకుండా మీకు సంఘాలలో మంచి పేరు ప్రతిష్ట వచ్చేటట్టుగా ఉంటాయన్నమాట. ఇంకా ముఖ్యంగా లవర్స్కి విషయానికి వస్తే కనుక లవర్స్కి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణం కూడా మీకు చక్కగా అనుకూలంగా జరుగుతుందన్నమాట. స్త్రీల కంటే కూడా ఎవరితోనైతే సరే ఉన్నారో వీళ్ళకి కూడా రేపటి రోజు ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. చక్కగా మనశ్శాంతిగా ఉంటారు. ఎటువంటి టెన్షన్ అనేది వీరికి ఉండదు. కొన్ని టెన్షన్స్ ఏమైనా సరే ఉన్నా కానీ అవి ప్రతిరోజు కూడా ఒక గంట మెడిసిన్ మెడిటేషన్ చేసుకోవడం వల్ల కూడా మీకు దాని గురించి బయటపడే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. విన్నారు కదండి రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, ఎలాంటి శుభ శుభవార్తలు వినబోతున్నారు, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇదివరకు చూసినందుకు ధన్యవాదాలు.